హలో ఫ్రెండ్స్, శనివారం ఎపిసోడ్ ప్రోమో చూసి అందరూ ఏమనుకున్నారో తెలుసా? దివ్వెల మాధురికి ఈసారి పక్కా నాగార్జున సార్ నుంచి క్లాస్ వస్తుందని. కానీ పూర్తి ఎపిసోడ్ చూస్తే అబ్బబ్బా, మన అంచనానే కరెక్ట్ అయిపోయింది. ఏం జరిగిందో మీకు చెప్తాను వినండి. ముందుగా శుక్రవారం హౌస్లో ఏం జరిగిందో చూడండి. దివ్య చపాతీలు చేస్తుండగా ఆయేషా నీకు నేర్పించు అంది. కానీ దివ్య ఇది టైం కాదు అంటే ఆయేషా పూర్తిగా ఓవర్ రియాక్ట్ అయిపోయింది. చపాతీ కాలిపోయిందని, మాడిపోయిందని తెగ రచ్చ చేసింది. ఆ తరువాత సుమన్ వచ్చి నేనే కాల్చాను ఆ చపాతీనని చెప్పగానే ఆయేషా దివ్యాకి క్షమాపణ చెప్పింది. డ్రామా కదా. నాగార్జున వచ్చి కొత్త కెప్టెన్ సుమన్ మరియు గౌరవ్ని అభినందించారు. సుమన్కి ముఖ్యంగా గొప్ప ఎలివేషన్ ఇచ్చారు. బెడ్రూమ్ ఆడపిల్లలకు ఇవ్వడం నీ తడాకా చూపిస్తున్నావు సుమన్. పచ్చళ్ళ రమ్య విషయంలో సూపర్ ఎంటర్టైన్మెంట్. నాగార్జున హౌస్ బాగుందా లేక చాలా బాగున్నాడా అని అడిగారు. రమ్య గౌరవ్ వైపు చూసి కన్ఫ్యూజ్ అయిపోయింది. తెలివిగా తప్పించుకోవడానికి ప్రయత్నించగా నాగార్జున నువ్వు ఇటు తొయ్యొద్దు, నేను అడిగింది అక్కడున్న వాళ్ళ గురించి అని క్లారిటీ ఇచ్చారు. అప్పుడు మాధురి గుట్టు విప్పేసింది. పవన్ బాగున్నాడని నవ్వింది సార్. దెబ్బకి రమ్య ప్లేట్ తిప్పేసింది. పవన్ నా బుజ్జి తమ్ముడు. సంజన పంచ్ వేసింది. ఈ సీరియల్కి టైటిల్ పెట్టొచ్చు సార్, పులిహార పులిహార తనదా తినదా. ఇక మెయిన్ ఈవెంట్, నాగార్జున 5 వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్కి కిరీటాలు ఇచ్చి వాళ్ళు స్పెషల్ పవర్కి అర్హులా అని అడిగారు. మాధురికి నామినేషన్స్లో ఉన్న వాళ్ళని సేవ్ చేసే పవర్ ఇచ్చారు కదా. సంజన ఆమె చాలా మెచ్యూర్డ్, గేమ్ బాగా అర్థం చేసుకుంటుంది అంటూ సపోర్ట్ చేసింది. కానీ ఆడియన్స్ ఓటింగ్లో షాక్. దివ్య మాధురికి వ్యతిరేకంగా మాట్లాడింది. ఆమెకి నచ్చింది చేస్తే హ్యాపీ, లేకపోతే పూర్తిగా వ్యతిరేకంగా మారుతారు. ఇలాంటి వాళ్ళకి పవర్స్ ఉండకూడదు. ఆడియన్స్ ఏకంగా 88% మాధురికి వ్యతిరేకంగా ఓటు వేశారు. Nagarjuna special power yellow stone వెనక్కి తీసుకున్నారు. ఇక నాగార్జున స్టైల్లో మాధురిని బుజ్జగించారు. మాధురి, నువ్వు అడిగిన దాంట్లో తప్పే లేదు, కానీ మాట్లాడే తీరు వల్ల గొడవలు వచ్చాయి. కళ్యాణ్ వచ్చి సారీ చెప్పాడు కదా, లైట్స్ ఆర్పిన తర్వాత గుసగుసలు పెట్టకూడదు అని చెప్పిన తీరు ప్రాబ్లం. నువ్వు చెప్పే విషయం 200% కరెక్ట్. నీ పొజిషన్లో నేనుంటే అదే చెప్తాను, కానీ చెప్పే విధానం ఉంటుంది కదా. దయచేసి మాట్లాడొద్దు, నేను నిద్రపోతున్నాను అని అంటే వింటారు కదా. మాధురి, నాకు రిక్వెస్ట్ చేయడం రాదు సార్, కమాండింగ్ గా చెప్పడమే అలవాటు, నేర్చుకుంటాను అంది. నాగార్జున ముగించారు. నేర్చుకోవడం కోసమే ఈ బిగ్ బాస్ ఉందమ్మా, అది అందరి ఇల్లు, మీ ఇల్లు కాదు. చిన్న మార్పు చేసుకుంటే మిమ్మల్ని పట్టుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రోమో చూసి తిడుతున్నారని అనుకున్నాం, కానీ నాగార్జున తమ స్టైల్లో మాధురిని బుజ్జగించారనే తప్ప తిట్టలేదు. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి.